యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడైనా సరే అద్భుతం చేస్తాడు అని చెప్పి వచ్చారు. దేని కొరకు చెప్పండి? అద్భుతాలు. అద్భుతం చేస్తాడేమో, అద్భుతాలను అనుభవించడానికి వచ్చిన వారు చాలామంది. అంటే బైబిల్ గ్రంథం అక్కడ లేదు, కానీ బైబిల్ గ్రంథం అంతా చదివితే మనకు అర్థమవుద్ది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మూడున్నర సంవత్సరాల యొక్క పరిచర్య చూస్తే మనకు అర్థమవుద్ది. కాబట్టి ఆ పరిచర్యలో యేసుక్రీస్తు ప్రభువారు అద్భుతం చేయడానికి చేసినప్పుడు తర్వాత ఆయన దగ్గరికి అద్భుతాల కొరకు వచ్చిన వారు చాలామంది ఉన్నారు. కాబట్టి అద్భుతాలు ఎక్కడైనా చేస్తాడేమో అని చెప్పి వచ్చిన వారు చాలామంది. చూడండి, ఆహారం కోసం వచ్చేవాళ్ళు కొంతమంది, తర్వాత అద్భుతాల కొరకు వచ్చేవాళ్ళు కొంతమంది. ఈ అద్భుతాలు అప్పుడే కాదు, ఇప్పుడైతే మరీ ఎక్కువైపోయినాయి. అద్భుతాలు చాలా చోట్ల ఎక్కువైపోయినాయి. అది మాట్లాడక తప్పట్లేదు, ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి అద్భుతాలు చాలా ఎక్కువైపోయినాయి. ఈ అద్భుతాలు అన్నీ కూడా ఏమైపోయినాయంటే, ఈ అద్భుతాలు బ్యానర్ పెట్టారంటే, ఎవరైనా కోటాలు పెట్టారంటే ఇక అద్భుతాలు లేకుండా కోటాలు జరగట్లా. ఎందుకంటే వాళ్ళకి అద్భుతాలు జరగవు. అద్భుతాలన్నీ కోటాలు పెడితే కానీ ఆ కోటాలకు వచ్చే వాళ్ళు చంద అయితే కానీ వీళ్ళకి అద్భుతాలు జరగవు. అది ఈ అద్భుతాలు జరిగే చోట ఎక్కువైపోయినాయి. సరే, చాలామంది ఆ విధంగా అద్భుతాల కొరకు పరిగెత్తిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడైతే చాలామంది ఉన్నారు. ఈ అద్భు ఇప్పటికీ కూడా వాక్యం ఎరిగి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్నాయి, కానీ మరి వాక్యాన్ని ఎన్నిసార్లు చదివారో, బైబిల్ ఎన్నిసార్లు చదివారో నాకు అర్థం కాలేదు. కానీ ఇప్పటికీ అదే కోటలో పెడుతున్నారు. ప్రత్యేకించి ఏమిటంటే, మీ కొరకు ప్రత్యేకంగా తైలము పోసి స్వస్థత కొరకు ప్రార్థన చేయమని క్యాప్షన్ పెట్టేస్తున్నారు. మరి అపోస్తులు ఎక్కడ కూడా తైలం వేసి ప్రార్థన చేసినట్టుగా నా బైబిల్లో లేదు. నేను చదువుకున్న బైబిల్లో ఎన్నిసార్లు చదివాను, కానీ నేను పరిశీలన చేశాను, ఇందిట్లో ఇందిట్లో మాస్టర్స్ డిగ్రీ చేశాను, కానీ నాకైతే తైలం పోసి ప్రార్థన చేసినట్టు బైబిల్ ఎక్కడా లేదు. మీ కొరకు ప్రత్యేకించి తైలం పోసి రోగుల కొరకు ప్రార్థన చేయబడని అని లేదు. అంటే రోగుల కొరకు ప్రార్థన చేయడం, నూనె ప్రార్థన చేయడం అది సంఘ పరిధిలో ఉన్నటువంటి విషయం. సంఘ పరిధిలో ఉన్నటువంటి విషయాన్ని తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి స్వస్థతలుగా చేస్తున్నారు. అది దేవుడికి వారికి తెలియాలి, లెక్క వారు అప్పచెప్తారు, అది మనకు సంబంధం లేదు. ఇది రెండో విషయం. మూడో విషయం ఏం చెప్పండి అంటే, ఒకటి దేనికోసం చెప్పండి, ఒకటి దేనికోసం వచ్చారు? ఆహారం కోసం, రొట్టెలే కానీ ఆహారం కోసం వచ్చారు. రెండవది చెప్పండి, అద్భుతాల కొరకు వచ్చారు. మూడవది దేని కొరకు వచ్చారంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన బోధ చేసినప్పుడు ఆయన బోధల్లో ఏమైనా తప్పులు ఉన్నాయని చెప్పి వచ్చిన వాళ్ళు కొంతమంది అనమాట. అంటే వీళ్ళు ఎవరంటే శాస్త్రులు, పరిసయ్యులు. వీళ్ళు ఏం చేస్తారంటే, యేసు ప్రభువారు ఆయన బోధ చేస్తుంటే ఏం చేస్తారు? తప్పులు పడు అంటే బోధకుడికే బోధ చేస్తారనమాట వీళ్ళు. చెప్పండి, యేసు ప్రభువారికి మార్కులు వేస్తూ ఉంటారు.